హలో అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఈరోజు అయితే ములక్కాడ జీడిపప్పు కర్రీ చేస్తున్నానండి. మనకి రెస్టారెంట్లో చేస్తారు కదా, ఫంక్షన్లో వేస్తారు కదా, ఆ టేస్ట్ ఉండేట్లు చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా అందరికంటే ముందుగా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ప్లీజ్ వీడియో చూసి ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మర్చిపోకుండా లైక్ అయితే చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఇలా గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. జీడిపప్పు మనకి మార్కెట్లో దొరుకుతుంది కదండి. అయితే ఇది ఒక 1 అవర్ ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే మనకు పచ్చి జీడిపప్పు ఉన్న టేస్ట్ అయితే ఉంటుంది. అందుకనేసి ఒక 1 అవర్ ముందు నానబెట్టుకోండి. ఆయిల్ హీట్ అయిందండి. ఇలా ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. అయితే కొంచెం గ్రేవీ కావాలి అనుకుంటే మట్టుకు కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలండి. లేదు గ్రేవీ అవసరం లేదు, కొంచెం తక్కువ ఉంటే కొంచెం ఫ్రై అన్నట్లా ఉండాలనుకుంటే ఇవి తక్కువ వేసుకోండి. సిమ్లో పెట్టుకుని మంచిగా బ్రౌనిష్ వచ్చేటట్లు వేయించుకోవాలి. బాగా వేగనివ్వండి. ఆయిల్లో మగ్గితేనే కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. ఒక పెద్ద సైజు టమాటా అయితే తీసుకున్నానండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి.
పసుపు పసుపు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత కారం వేసుకుందామండి. ఇప్పుడు ములక్కాయలు వేసుకోవాలండి. చూస్తున్నారు, ఉల్లిపాయ మొత్తం బాగా ఉడికిపోయిందండి. ఎందుకంటే ఎక్కువసేపు మనం ఎలా మగ్గనిస్తే వాటర్ కూడా తక్కువ పడుతుంది, కర్రీ కూడా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. దాంతోపాటు ముందుగా మనం నానబెట్టుకున్న జీడిపప్పు కూడా వేసేసుకోవాలి. ఈ కర్రీ కాంబినేషన్ మనం రసం కానీ, లేకపోతే బెల్లం వేసుకుని పెట్టుకుంటాం కదా చారు కానీ, పప్పు చారు కానీ చాలా బాగుంటుంది. నేనైతే కాంబినేషన్ చారు పెట్టానండి, పక్కన మరుగుతుంది. ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గనిస్తే ఆ తర్వాత కారం వేసుకొని తగినంత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కారం వేసుకోవాలండి. మరీ స్పైసీగా ఉన్నా అంత బాగోదు కాబట్టి కొంచెం సాఫ్ట్గా ఉండేటట్లు వేసుకో. ఇప్పుడు వాటర్ వేస్తున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసుకోలేదండి, ఎందుకంటే ములక్కలు కాసేపు మనం ఆయిల్లో మగ్గనిచ్చాం కదా, కాబట్టి పెద్దగా వాటర్ ఏం పట్టదు. చూసుకుని తక్కువ వేసుకోండి. ఇది మరుగుతున్నప్పుడు పులుసు బాగా మరుగుతుంది కదా, ఈ వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యి గ్రేవీ కింద అవ్వాలి. అప్పుడు మసాలా అయితే వేసుకోవాలి. చూస్తున్నారు, వాటర్ అంతా అయిపోయిందండి, బాగా ఇంకిపోయింది.
చూస్తున్నారు ఎంత బాగుందో. ఇప్పుడైతే ఒక స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. చాలా సింపుల్ అండి, మరీ ఎక్కువ స్పైసీ అవసరం లేదు, ఘాటుగా ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మర్చిపోకుండా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉన్నదన్నది నాకైతే కామెంట్ చేయండి. బాగా మసాలా అంతా బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కర్రీ అయితే రెడీ. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకుందాం. చూస్తున్నారా ఎంత గ్రేవీ గ్రేవీగా ఉందో. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే కర్రీ అయితే తీసేసాను, అయిపోయింది. చూస్తున్నారా ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.